Hi everyone, welcome to another episode of Emergency Medicine Talks. నేను మీ doctor Kalyan Ram, senior consultant emergency medicine. ఈరోజు ఒక చాలా ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. నార్మల్గా ఆల్కహాల్ లేదా మందు తాగినప్పుడు లివర్ డ్యామేజ్ అవుతుందని మనందరికీ తెలుసు. కానీ ప్యాంక్రియాస్ అనేది కూడా డ్యామేజ్ అవుతుంది. ఇది చాలా సీరియస్ కండిషన్. మందు తాగితే లివర్ చాలా ఏళ్ళకి ఫెయిల్ అవుతుందని మనం విన్నాం. కానీ ఒక చుక్క మందుతోనే కొంతమందిలో ఎప్పుడు అలవాటు లేని వాళ్ళలో కూడా Pancreatitis వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అందుకనే ఇది చాలా ఇంపార్టెంట్. ప్యాంక్రియాస్ లేదా క్లోమగ్రంథి మన పొట్టలోని వెనుక భాగంలో ఉంటుంది. ఇది మన ఆహారానికి జీర్ణం కావడానికి కావాల్సిన రసాలను మరియు రక్తంలోని చక్కెర నియంత్రించే హార్మోన్లను విడుదల చేస్తుంది. ఎనభై శాతం ప్యాంక్రియాటైటిస్కి కారణాలు గాల్ స్టోన్స్, గాల్ బ్లాడర్లో స్టోన్స్ మరియు ఆల్కహాలే ఎనభై శాతం ప్యాంక్రియాటైటిస్కి కారణాలు. Pancreatitis యొక్క లక్షణాలు విపరీతమైన కడుపు నొప్పి, పొట్ట పైభాగంలో వస్తుంది, అది వెనుకకు పాకునట్లుగా ఉంటుంది. పడుకున్నప్పుడు నొప్పి ఎక్కువ ఉంటుంది, కూర్చున్న వెంటనే కొంచెం నొప్పి ఉపశమనం వస్తుంది. కడుపు నొప్పితో పాటు వాంతులు రావడం, పొట్ట ఉబ్బినట్లు ఉండడం, మరియు కొంతమంది పేషెంట్స్లో బీపీ కూడా పడిపోయి కిడ్నీస్ మీద ఎఫెక్ట్ పడి మల్టీ ఆర్గాన్ డిస్ఫంక్షన్ సిండ్రోమ్ అంటాం. సో ఎటువంటి కడుపు నొప్పినైనా అశ్రద్ధ చేయకండి. కడుపు పై భాగంలో వచ్చే కడుపు నొప్పి, ఆల్కహాల్ తీసుకున్న తర్వాత వచ్చే కడుపు నొప్పిని అశ్రద్ధ చేయకండి. ఇమీడియట్గా హాస్పిటల్ తీసుకొస్తే అక్కడ మేము సీరం అమైలేస్, లైపేస్ అనే పరీక్షలు మరియు అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేయడం జరుగుతుంది. అమైలేస్, లైపేస్ మూడింతలు పెరిగితే మనం దాన్ని ప్యాంక్రియాటైటిస్గా డయాగ్నోస్ చేస్తాము. సో ఇమీడియట్గా మనము హాస్పిటల్లో ఐవీ ఫ్లూయిడ్స్ మరియు ఐవీ ఇంజెక్షన్స్, పెయిన్ కిల్లర్స్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ పేషెంట్కి ఒక ఇరవై నాలుగు గంటల వరకు కడుపు ద్వారా ఏ ఫుడ్ ఇవ్వడం జరగదు. So most of the pancreatitis కేసెస్ని మనం ఇమీడియట్గా ట్రీట్మెంట్ ఇవ్వడం ద్వారా పేషెంట్ని సెప్సిస్లోకి, షాక్లోకి వెళ్లకుండా కాపాడవచ్చు.